Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మార్కెట్ యార్డ్ నందు స్వచ్ఛత హి సేవా కార్యక్రమం గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో శనివారం మార్కెట్ యార్డ్లో స్వచ్ఛత సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కలచెరువు ప్రతాప్, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, మోడల్ స్కూల్ చైర్మన్ పవన్ కుమార్ యాదవ్తో కలిసి మార్కెట్ యార్డ్ నుంచి ఆర్ఎస్ వరకు ఇరువైపులా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ పరిసరాల్లో మొక్కలు నాటాలని, పర్యావరణాన్ని పరిరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మహబూబ్ బాషా, డిఈ హేమచంద్ర మరియు మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వెనక్కి రా, నువ్వు కూడా బాగా కనబడతావు.
ఏమో
పార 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 పార.
లేస్.
అన్నా, నువ్వు అన్ని తీస్తున్నావు అన్నా. ఇట్లుండు కో, అట్లనే ఉండు.
కా మీరు బొమ్మ దా ప్రతాపన్న దగ్గరికి పోక.
ఎన్నికనరా ఆప్షన్ నీకే.
పవన్ కూర్చో. వంగల్లా బా, మీరు వంగల్లా అట్లా పట్టుకోవాలా. ప్రతాపన్న ఇటు చూడన్నా ఒక ఫోటో. సార్ ఏం అట్లా చూడండి అంతే. చిన్న ఇక్కడ నీళ్ళు పోస్తున్నది కూడా పెడతాం మేము.
పార.
పవన్ అన్నాడు పెట్టినా పడతారులే పవన్.
ఈరోజు గుత్తి పురపాలక సంఘం నందు స్వచ్ఛత హి సేవలో భాగంగా గుత్తి ఆర్ఎస్లోని మార్కెట్ యార్డు ముందుగా చెట్లు నాటు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. అందులో భాగంగా market yard chairman, hospital committee director చిన్న గారు మరియు మా శానిటరీ సెక్రటరీలు, మేనేజర్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మరియు డిఈ గారు అందరు పాల్గొని చెట్లు నాటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ప్రజలను కూడా భాగస్వాములు కావాలని కూడా కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చెట్లు నాటినతో బాగా పెరిగి, వేర్లు పెరిగి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం వస్తుంది. కాబట్టి పర్యావరణాన్ని మనం కాపాడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెట్టు నాటి పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాము. అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని కూడా కోరుతున్నాము. Thank you.